విజయనగరం జిల్లా గజపతి నగరం జర్నలిస్టులపై దాడులు చేయడం అమానుషమని భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు దేవర ఈశ్వరరావు అన్నారు. సోమవారం గజపతి నగరంలోని బీజేపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ఇటీవల అనంతపూర్లో జర్నలిస్టులపై వైసీపీ కార్యకర్తలు దాడులు చేయడం పట్ల తీవ్రంగా ఖండించారు. ఇందుకు వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దత్తిరాజు, మండల అధ్యక్షులు ఇనుముల సింహాచలం, వసంత లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
పడుతున్నటువంటి బాధలను, ప్రజలు అనుభవిస్తున్నటువంటి నరకయాతనను ఎత్తిచూపి ఈ దేశ సంక్షేమం కోసం, ఈ జన సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి జర్నలిస్టుల మీద దాడి చేయడం, జర్నలిస్టులను అసభ్యకరంగా వారిపై మాట్లాడడం, ప్రవర్తించడం చాలా దుర్మార్గం. వైసీపీ కార్యకర్తలు ఈరోజు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటనకు బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితి, ఆ పార్టీ మూల్యం చెల్లించవలసినటువంటి పరిస్థితి. ఈరోజు దేశం మొత్తం మీద జర్నలిస్టులను అందరూ గౌరవించుకుంటుంటే ఒక జర్నలిస్టు ఆయన విధి నిర్వహణలో చేస్తున్నటువంటి ప్రయత్నానికి విఘాతం కలిగించి ఆయన అవమానపరచడం చాలా శోచనీయం. దీనికి ఆ పార్టీ, ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు మూల్యం చెల్లించక తప్పదు. భవిష్యత్తులో ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము పూర్తిగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులు ఎవరైనా సరే, ఏ పేపర్ అయినా సరే, ఎవరైనా సరే జర్నలిస్టులు వాళ్ళ కార్యకలాపాలకు విఘాతం కలిగిస్తే వాటికి ప్రత్యేకమైన చట్టాలున్నాయి. వారు జైలుకి వెళ్ళడం కూడా తప్పదు. జర్నలిస్టుల మీద దాడిని ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి అసంఘటితమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా జర్నలిస్టులను మనం అందరం కాపాడుకోవాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, అప్పుడే మనకి ప్రభుత్వం పాలన సక్రమంగా అందుతుంది. అయితే ఈరోజు జర్నలిస్టులు ప్రశ్నిస్తే తప్పు, ఇది తప్పుగా మీరు ఎందుకు బాధపడుతున్నారు, దాన్ని ఒప్పుగా చేయండి, వారు చేసినటువంటి తప్పులను సవరించండి, ఈ దేశ సౌభాగ్యానికి మనం అందరం చేయూతనిచ్చేవారు అవుతాము. అలాగే జర్నలిస్టుల తాలూకా ఈ సమాచారాన్ని మనం ప్రజలకు అందించి జర్నలిస్టుల వల్ల ఈరోజు దేశం ఒక సరైనటువంటి సుపరిపాలన దిశలో అడుగులు వేయడానికి ముందెళ్తుంటే అటువంటి అమాయకులైనటువంటి జర్నలిస్టుల మీద దాడి చేయడం పూర్తిగా అమానుషంగా భావిస్తూ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, గజపతినగరం నియోజకవర్గం తరఫు నుంచి మేమందరం దీనిని పూర్తిగా ఖండిస్తున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై! జై!